ఏలూరులో పోలీసులు అవతారమెత్తినటువంటి రికవరీ ఏజెంట్లపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. బజాజ్ ఫైనాన్స్ ఫిన్క్రాఫ్ట్ సంస్థ రుణములు చెల్లించని మొండి బకాయిలను సంస్థ రికవరీ ఏజెంట్లకు అప్పగించింది. ఇక శాంతినగర్లోని సాదిక్ మేనేజ్మెంట్ సర్వీస్ బ్రాంచ్ను ఏర్పాటు చేసుకున్న రికవరీ ఏజెంట్లు నకిలీ పోలీసుల అవతారం ఎత్తారు. ఇక అప్పు తీసుకున్న వారిని భయభ్రాంతులకు గురి చేశారు. బాధితుడి గోవింద్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి 8 మందిని అరెస్ట్ చేశామని డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలియజేశారు. వారి వద్ద నుంచి ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ మరియు కీప్యాడ్స్, ఫోన్స్, 19 ఫేక్ సిస్టమ్స్లను వారు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలియజేశారు.
ఏలూరు పట్టణంలో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, బజాజ్ ఫైనాన్స్ ఫిన్ సర్వీసెస్ అనే ప్రజలందరూ కూడా బజాజ్లో లోన్స్ తీసుకోవటం కానీ, ఏదైనా వస్తువులు కొన్నప్పుడు లోన్ తీసుకోవటం కానీ, పర్సనల్ లోన్స్ తీసుకోవటం కానీ జరుగుతుంది. దీనిపైన వాళ్ళు రికవరీ ఏజెంట్స్ అనే పేరుతోటి ప్రజల్ని ఒక సాదిక్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అనే ఒక సంస్థని ఏలూరు శాంతినగర్లో ఒకటి ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఈ లోన్ రికవరీ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లోన్ రికవరీలో భాగంగా వీళ్ళు కొత్త ఎత్తుగడలు, అంటే ఈ సమాజానికి చెడు చేకూర్చే విధంగా సిమ్ కార్డులు, దొంగ సిమ్ కార్డులు తెచ్చి వాళ్ళు ఒక పోలీసులు అని, అదేవిధంగా లాయర్లు అని, లేకపోతే ఉన్నతాధికారులు అని చెప్పి బెదిరిస్తూ ఏ స్టేజ్కి వచ్చారంటే వీళ్ళు గ్రామ మహిళా సమైక్య కార్యదర్శి జిఎంఎస్ కేస్, అంటే మీరు అనే పరిభాషలో మహిళా పోలీసులు. ఈ మహిళా పోలీసులు కూడా వీళ్ళు ఫోన్ చేసి పలానా వ్యక్తి ఉన్నాడా, మేము పలానా ఆఫీసర్ నేను మాట్లాడుతున్నాను, వెళ్ళి చెక్ చేసి ఇమీడియట్గా చెప్పండి అని.